నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Subash Sharma గారు. ఇప్పుడు గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురువుగారు, ఎప్పుడు ఏదో ఒక కష్టం, మనసులో బాధ, అలజడి ఉందని చాలామంది బాధపడుతూ ఉంటారు గురువుగారు.
అవునమ్మా.
అటువంటి వారికి అసలు ఏం చేయాలో అనేది అర్థం కాదు.
అవును,
దానికోసం ఏదైనా పరిహారం ఉందా గురువుగారు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. శాస్త్రం నందు వేదమునందు ప్రపంచంలో ఎలాంటి దానికైనా పరిష్కారం దొరుకుతుంది అని అంటే గనక అది సనాతన ధర్మంలోనే దొరుకుతుంది. ఎందుకంటే సనాతన ధర్మం అనేటటువంటిది ఇప్పుడు పుట్టినటువంటిది కాదు. ఈ సృష్టి ఎప్పుడైతే ఆవిర్భావమైందో అప్పుడే సనాతన ధర్మం అనేటటువంటిది పుట్టింది. ఈ సనాతన ధర్మంలో కాదు, లేదు, ఇది రాదు అనేటువంటి ప్రశ్నకు అసలు తావు లేదు సనాతన ధర్మంలో. ఎందుకు అని అంటే గనక ఇక్కడ మానవుడికి ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, ఆర్థిక పరమైన అంటే డబ్బు పరంగా కష్టాలు, స్నేహితుల పరంగా కష్టాలు, కుటుంబంలో ఉన్నటువంటి కలతలు, అలాగే అయిన వాళ్ళతో సత్సంబంధాలు తెగిపోవడము, అలాగే ఎంత ప్రాణ స్నేహితులైనా బద్ధ శత్రువులు అయిపోవడము, ఇవన్నీ కూడా కలియుగంలో ఉన్నటువంటి ధర్మంలో ఉన్నటువంటి అవాంతరాలు. ఇది నడుస్తున్నటువంటిది మనకు కలియుగము. ఈ కలియుగంలో ఎప్పుడైనా ఆలోచన చేసుకోండి, మనకి ఎవరికైనా మంచి చేద్దాము అని ఆలోచిస్తే చాలు, అక్కడ మన మనమంతా నెగిటివ్ అయిపోతాము.
అవును.
అంటే మన గురించి ఆలోచించేటటువంటి వాడు కూడా నెగిటివ్గా ఆలోచిస్తాడు. ఆ వీడి ఇంత మంచి పని చేస్తున్నాడు, వీనికి ఏం లాభం వస్తుంది, ఎవరి కోసం చేస్తున్నాడు, ఎందుకోసం చేస్తున్నాడు అంటే ఆలోచనలు అనేటటువంటి విపరీతంగా పెరిగిపోతాయి. అంటే మంచిగా ఆలోచించేదానికంటే చెడే తొందరగా ప్రబలిల్తుంది, అంటే చెడే తొందరగా పుడుతుంది, మంచి తొందరగా పుట్టదు. కాబట్టి కలియుగంలో ఇవన్నీ కూడా ధర్మంతో పాటుగా అన్నీ కూడా ఒకదాంతో ఒకటి కలిధర్మము అని అంటారు దీన్ని. ఎందుకు అంటే కలియుగంలో ఇవన్నీ కూడా ధర్మాచరణ.
ఓకే.
అంటే నువ్వు డబ్బు సక్రమంగా సంపాదించావా అక్రమంగా సంపాదించావా అని ఆలోచన, డబ్బు సంపాదించావా లేదా అది నాకు కావాల్సింది అనేటటువంటి మాట మాట్లాడతారు తప్ప ఏ రకంగా సంపాదించావో అవసరం లేదు.
ఆలోచన అంతే.
అదే గనక నీకు పెళ్ళి కాకపోతే కొంత వయసు వచ్చారనుకోండి, ఏదో ఒక పిల్లని చూసి పెళ్లి చేసుకుని నీకు కావాల్సింది పెళ్ళి కదా అనేటటువంటి ధర్మాచరణ కలుగుతుంది. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఫైనల్గా అతనికి కావాల్సింది కావాలి, అది ఏ రూపకంగా అయినా సరే అనేటటువంటి అంచనా ఉన్నటువంటి మైండ్ సెట్ మన కలియుగ ధర్మము.
నిజం గురువుగారు.
కాబట్టి ఇక్కడ ఆలోచించేటటువంటి విషయం ఏమిటి అంటే గనక ఎవరికి ఎంత పెద్ద కష్టం వచ్చినా, ఎంత పెద్ద బాధ వచ్చినా, ఎంత పెద్ద దుఃఖం వచ్చినా మనకు ఫైనల్గా కావాల్సింది దానికి పరిహార మార్గము కావాలి అని కోరుకుంటారు.
అవును.
దానికి పరిహార మార్గము సనాతన ధర్మమునందు, శాస్త్రమునందు ఎన్నో రకాలైనటువంటి పరిహారాలు చెప్పారు. ఒకదానికి ఇదే పరిహారం చేసుకోవాలని ఎక్కడ కూడా చెప్పలేదు. ఒక్క బాధకు పది రకాలైనటువంటి పరిష్కార మార్గాలు సనాతన ధర్మము మనకు అందించినట్టు గొప్పనైనటువంటి వరము. అది తెలుసుకుంటే ఇంతేనా అనిపిస్తుంది, తెలియనటువంటి వాళ్ళకు అరే ఇంతనా అని అనిపిస్తుంది.
అవును.
కాబట్టి ఇక్కడ సనాతన ధర్మంలో ఏ విధంగా చెప్పారు అని అంటే గనక మంత్ర విధానము, తంత్ర విధానము, యంత్ర విధానము, ఆచార విధానము, నాలుగు రకాల పద్ధతులు చెప్పారు.
ఇవన్నీ పాటించాల్సి ఉంటుందా గురువుగారు?
అంటే దీంట్లో ఇవన్నీ పాటించాల్సిన అవసరం, దీంట్లో ఒకదాన్ని మనం పాటించాలి.
ఒక్కటి. ఓకే.
ఏదైనా ఒకదాన్ని మాత్రం పాటిస్తే గనక అందులో మనకు సూక్ష్మంలో మోక్షము అనేటటువంటి ఒక మాట వింటూ ఉంటాం. అంటే చిన్నది అంటే చిన్న సమస్య చిన్నదైతే అందులో పరిష్కార మార్గం కూడా చిన్నది వెతుక్కుంటే అది కొంతవరకు మనకు పరిహార మార్గంగా కనిపించి ఏదైతే ఇబ్బంది పడుతున్నామో దాన్ని దాటివేసేటటువంటి శక్తి ప్రతి మనిషికి కలుగుతుంది అని అర్థము.
అవును.
అందుకే ఇక్కడ కష్టము ఎలాంటిదైనా సరే, బాధ ఎలాంటిదైనా సరే, నేను ముఖ్యంగా నాలుగు చెప్తానండి. మనిషి ఈ నాలుగుటిని తట్టుకోలేడు, మిగతాది ఏదైనా తట్టుకుంటాడు, కానీ ఈ నాలుగు మాత్రం తట్టుకోలేడు. ఒకటి ఏంటంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బంది, డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు ఏ మనిషి తట్టుకోలేడు. రెండు, కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు, వైవాహిక జీవితంలో కావచ్చు, అత్తా కోడళ్ళకు కావచ్చు, మామకు కావచ్చు, ఆడబిడ్డలకు అంటే అక్కా చెల్లెలకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, ఈ కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి.
అవును.
మూడవది ఉద్యోగం లేకపోవడము.
అవును.
అంటే ఎంతో చదువుకుంటాము, అంత చదువుకున్న దానికి అయ్యో ఉద్యోగం లేదే, జీవితంలో వృద్ధిలోకి రాలేకపోతున్నానే, అయ్యో నాకంటే చిన్నవాడు, నాకంటే వెనక చదువుకున్నటువంటి వాడు, వాడు ముందుకు వెళ్ళిపోతున్నాడు, ఇల్లు కొనుక్కుంటున్నాడు, ఇల్లు కట్టుకుంటున్నాడు అనేటటువంటి బాధ తట్టుకోలేడు మనిషి. నాలుగవది ఏంటి అంటే ఆరోగ్యము. మనం ఎంత సంపాదించినా, కోట్లు సంపాదించినా ఆరోగ్యం బాగా లేకపోతే గనక మన జీవితమే వ్యర్థము.
అవును. వ్యర్థం.
కనుక ఈ నాలుగు మనిషి ఎప్పటికీ తట్టుకోలేనటువంటివి. ఇవి జీవితంలో ప్రతి మనిషి అనుభవించేటటువంటి విధానాలు. ఈ నాలుగు కోరికలు మిగతాది ఏదున్నా మనిషి తట్టుకుంటాడు. మిగతాది ఎంత పెద్ద సమస్యనైనా మనిషి తట్టుకుంటాడు, నిలబడతాడు, దాన్ని సాల్వ్ చేసుకుంటాడు. అది మనిషి చేతిలో ఉండేటటువంటి విధానం.
అవును.
కానీ ఈ నాలుగు వచ్చినప్పుడు మనిషి కృంగిపోతాడు, బాధపడుతూ ఉంటాడు, అయ్యో నా జీవితం ఏంటి అనేటటువంటి ఆలోచనకు వెళ్ళిపోతూ ఉంటాడు.
అవును.
కనుక ధర్మమునందు శాస్త్రమునందు ఏదైతే విధానాన్ని చెప్పారో అదే విధానం నేను మీకు చెప్తాను. ఇది పెద్ద రూపాయి కూడా ఖర్చు లేదు ఎవ్వరికి, ఏమీ లేదండి. నూట ఎనిమిది మారేడు దళాలు తీసుకోవాలి. నూట ఎనిమిది మారేడు దళములు తీసుకొని, అంటే బిల్వపత్రములు అంటాము, ఈ బిల్వపత్రములను తీసుకొని నూట ఎనిమిది లెక్క పెట్టేసేసి దానికి బిల్వపత్రాలు ఒక్కొక్క అంటే పదకొండు రోజుల పూజ అంటారు దీన్ని.
ఓకే.
అంటే ఏకవార పూజ. ఏకవారము అంటే పదకొండు వారములు. అయితే ఈ పదకొండు వారములు నూట ఎనిమిది బిల్వపత్రాలు ఉన్నాయి కదా, ఆ నూట ఎనిమిది బిల్వపత్రాల మీద శ్రీకారం రాయాలి.
అవును.
ఒక చిన్న పుల్ల తీసుకుని, ఆ పుల్ల కూడా ఎలాంటి పుల్లతో అని అంటే గనక మనము ఈ రావి పుల్ల ఉంటుంది కదా, ఆ రావి పుల్ల తీసుకోవాలి.
అవును.
రావి పుల్ల తీసుకొని బిల్వ పత్రాల మీద ఏం రాయాలంటే శ్రీకారం రాయాలి. శ్రీ అనేటటువంటి ఒక్క అక్షరం రాస్తే చాలు.
హ్మ్.
ఎందుకంటే నూటికి తొంభై తొమ్మిది సమస్యలు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. ప్రతి మనిషి జీవితంలో అదే, ప్రతిదీ డబ్బుతోనే ముడిపడి ఉంటుంది.
అవును.
అలాంటి డబ్బు సమస్యలకైనా సరే, కుటుంబ పరిష్కారాలకైనా సరే, ఇది సాక్షాత్తు నేను చెప్పినటువంటి మాట కాదు, సాక్షాత్తు పరమశివుడికి లక్ష్మీదేవి ఇచ్చినటువంటి గొప్పనైనటువంటి వరము.
హ్మ్. హ్మ్.
అందుకే బిల్వ వృక్షం ఏ ఇంట్లో ఉంటే అక్కడ లక్ష్మీప్రదము అని అంటారు. అంటే లక్ష్మీ అనేటటువంటి దానికి అర్థం ఏంటి అంటే బిల్వ వృక్షాన్ని లక్ష్మీ వృక్షం అని కూడా అంటారు.
ఓకే.
ఆ బిల్వ వృక్షం యొక్క ఈ ఆకులు తీసుకోవాలి, బిల్వ పత్రాలు తీసుకొని దాని మీద శ్రీకారం రాసి నూట ఎనిమిది మీద శ్రీకారం రాయాలి.
హ్మ్. ఓకే.
అవి ఆ ఆకులను పదకొండు రోజులు అలాగే ఉంచుకోవాలి శ్రీకారం రాసి.
ఇది మీరు పదకొండు రోజులు అన్నారుగా గురుగారు, దానికి అంటే ప్రత్యేకించి స్టార్ట్ చేసే రోజు ఏదైతే బాగుంటుంది?
ఉంటుంది, అది కూడా చెప్తాను నేను.
హ్మ్.
అయితే ముందుగా పదకొండు రోజులు తీసుకున్న తర్వాత శివుడి యొక్క విగ్రహం కానివ్వండి, అంటే శివు శివుడి యొక్క లింగం కానివ్వండి, లేదు అంటే శివుడి యొక్క ప్రతిమ కానివ్వండి, లేదా ఏమీ లేదు నా దగ్గర, నేను నా దగ్గర అసలు విగ్రహాలు నేను నమ్మను, అసలు ఏం నా ఇంట్లో ఫోటోలు లేవు అనుకున్నా సరే మనస్ఫూర్తిగా ఆ పరమశివుణ్ణి మనసులో తలుచుకొని ఆ పదకొండు బిల్వ ఈ నూట ఎనిమిది బిల్వపత్రాలు ఏవైతే ఉంటాయో ఆ బిల్వపత్రాలను శివుడికి సంబంధించిన నూట ఎనిమిది నామాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నూట ఎనిమిది మీకు ఎక్కడ ఏ షాప్లో బుక్ దొరికినా దొరుకుతుంది. అది ప్రతి ఒక్కరూ చదువుకున్నా కానీ చాలా క్లియర్గా ఉంటుంది, అందరూ చదువుకునేటటువంటి విధంగా ఉంటుంది. ఆ నూట ఎనిమిది నామాలు చెప్పుకుంటూ ఆ శ్రీకారం రాసినటువంటి బిల్వపత్రాలను శివుని దగ్గర అర్చన చేస్తే గనక, శివుడి నామాలు చెప్పుకొని అర్చన చేస్తే గనక, మళ్ళీ అవే రిపీట్, మళ్ళీ కొత్తవి అవసరం లేదు, చేసినవే అవే మళ్ళీ పదకొండు రోజులు అవే చేయాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఉదయ ఆ రోజు చేసింది మళ్ళీ ఉదయకాలం ఆ శివలింగాన్ని తీసేయాలి, అవి మళ్ళీ యథాస్థానంలో తీసుకొని వెళ్ళాలి క్లియర్గా మంచిగా, మళ్ళీ వాటిపైన నీళ్లు ప్రోక్షణ చేసుకోవాలి. అవే బిల్వపత్రాలను పునర్వైభవంగా చేసుకుంటూ చేసుకుంటూ ఇలా పదకొండు రోజులు చేస్తే ఆ వ్యక్తిది ఎంత పెద్ద కష్టమైనా సరే, ఎంత పెద్ద బాధ అయినా సరే, ఎంత పెద్ద నష్టమైనా సరే వెంటనే వాటన్నిటినీ ప్రక్షాళన గావించేటటువంటి వాడు పరమశివుడు.
హ్మ్.
ఇది ఎక్కడో కాదు, శివపురాణంలో ఒకానొక సందర్భంలో సాక్షాత్తు లక్ష్మీదేవి పరమశివుడికి చెప్పినటువంటి అద్భుతమైనటువంటి పరిష్కార మార్గము.
హ్మ్.
కాబట్టి ఇలాంటి విధానము తాంత్రిక సిద్ధంలో దొరుకుతుంది. మళ్ళీ అది శివ శివపురాణంలో ఒక రకమైనటువంటి పద్ధతిని చెప్పారు, తాంత్రిక విధానంలో ఒక రకమైనటువంటి పద్ధతిని చెప్పారు.
ఓకే. హ్మ్.
పురాణంలో ఏం చెప్తారంటే ఒకసారి వాడినటువంటి పత్రం మళ్ళీ పనికిరాదు, అది పత్రమైనా పుష్పమైనా ఏదైనా సరే. కానీ అదే తాంత్రిక విధానంలో ఒకసారి వాడింది దానిపైన జలం ప్రోక్షణ చేసి మళ్ళీ దానిని ఉపయోగించుకోవచ్చని తాంత్రిక విధానంలో చెప్పారు.
హ్మ్.
కనుక తాంత్రిక విధానంలో చెప్పినటువంటి పద్ధతి కలియుగ ధర్మానికి చాలా ఇంపాక్ట్గా ఉండేటటువంటిది. కలియుగ ధర్మంలో తాంత్రిక విధానం అనేటటువంటిది సమవూచి అంటే ఎదుటి వ్యక్తికి సమవూచి అని మనం ఎలా అంటామో అలాగే కలియుగంలో ఈ తాంత్రిక విధానము ఎంత పెద్ద జటిలమైనటువంటి సమస్యనైనా మనిషికి పరిష్కరించుకోవాలంటే ఈ విధానాన్ని చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.
హ్మ్.
మీరన్నట్టుగా ఇది ఆచరించవలసినటువంటి సమయము ఆదివారం రోజున ఆచరణ చేసుకోవాలి. అది మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు. మనకు నెలలో నాలుగు ఆదివారాలు వస్తాయి.
హ్మ్. అవును.
మీరు ఏదో ఒక ఆదివారాన్ని ఎంచుకోవాలి.
హ్మ్.
మళ్ళా అలా ఎంచుకున్న తర్వాత మళ్ళీ ఎక్కడా కూడా దానికి స్టాప్ అనేటటువంటిది ఉండకూడదు. మీకు ప్రయ ఎందుకంటే ఒక శుభకార్యం చేసినప్పుడు ఒక అదృష్టాన్ని మనం కావాలి అని కోరుకున్నప్పుడు మధ్యలో ఎన్నో అవాంతరాలు వస్తాయి.
హ్మ్. అవును.
అదే సమయంలో మనకు ఊరికి వెళ్ళాల్సిన సమయం ఏర్పడుతుంది. అదే సమయంలో మనకి ఏదో ఒక డబ్బు ఆశ చూపిస్తూ ఉంటుంది. అదే సమయంలో మనకి ఏదో పని వచ్చి పడుతూ ఉంటుంది. అంటే ఏదైనా మన సత్కార్యం చేసినప్పుడు ఎన్నో రకాలైనటువంటి అడ్డంకులు, అవాంతరాలు వస్తూ ఉంటాయి.
అవును.
కాబట్టి ఆచరించవలసినటువంటి నియమం కానివ్వండి, అది చేయవలసినటువంటి విధానం కానీ ఒక్కసారి ప్రారంభం చేసావా పదకొండు రోజులంత వరకు చేయవలసిందే.
హ్మ్.
ప్రతిరోజు కూడా చేయాలి. దానికి సమయం కూడా ఉదయం ఆరు నుండి ఏడు గంటల సమయంలో ఆ విధానాన్ని కనుక చేసుకుంటే, చెప్తున్నాను కదా, నీ బాధ ఏదైనా, దుఃఖం ఏదైనా, కష్టం ఏదైనా నీకు వితిన్ నెల రోజులలో ఆ కష్టాన్ని దాటి నువ్వు అదృష్టవంతుడు అవుతావు. జీవితంలో ప్రతి మనిషికి కావాల్సింది అదృష్ట యోగము, ధనయోగము. ఈ రెండు ఉన్నటువంటి వాళ్ళని ఏ మనిషి ఆపలేడమ్మా. కాబట్టి ఈ రెండు చేసుకుంటే అదృష్టము, ధనయోగము, ఐశ్వర్యాన్ని ప్రసాదించేటటువంటి వాడు పరమశివుడు మాత్రమే.
హ్మ్.
కనుక పరమశివుణ్ణి నువ్వు భక్తితో ఆరాధన చేసి రోజు ఇలా నూట ఎనిమిది నామాలు చెప్పుకుంటూ శ్రీకారం రాసినటువంటి ఆ పత్రాలను గనక నువ్వు శివుడికి సమర్పించినట్టయితే నువ్వు జీవితంలో అదృష్టవంతుడవుతావు, రాజయోగాన్ని సిద్ధింపజేసుకోగలుగుతావు. ఇక నీ జీవితంలో కష్టము నష్టము అనేటటువంటి విధానమే నీ జీవితంలోకి రాదమ్మా. ఇది ఒక్కసారి చేసి చూడండి, నిజంగా చెప్తున్నాను, దీని ఫలితాన్ని ప్రతి ఒక్క మనిషి అనుభవిస్తాడమ్మా.
ఓకే.
అది
అయితే గురువుగారు ఎవ్రీడే లెవెన్ డేస్ అవే యూజ్ చేయాలన్నారు. ఆ లెవెన్ డేస్ అయిపోయిన తర్వాత అప్పుడు ఆకులు ఏం చేయాలి?
పదకొండు రోజులు అయిపోయిన తర్వాత ఆ పత్రాలన్నీ కూడా తప్పకుండా గోదావరి తీరంలో నిమజ్జనం చేయాలి. ఇది ఒక దీక్షలాగా తీసుకోవాలి.
హ్మ్.
ఆ ఒక పూట భోజనం అంటే దీనికి ఎన్నో నియమాలు ఉన్నాయి.
నియమాలు ఉన్నాయి.
అయితే దీనికి ఒక పూట భోజనం చేయాలి.
హ్మ్.
మిగతా సమయంలో పాలు, పండ్లు, పలహారాలు మాత్రమే చేసుకోవాలి తప్ప ఏం చక్క భోజనం చేసుకుంటూ నాలుగు పూటలు భోజనం చేసుకుంటూ చే అంటే భోజన నియమాలు కూడా ఎందుకు చెప్పారు అంటే గనక మనిషికి కష్టం అనేటటువంటిది ఆకలి చూయిస్తుంది, మనిషికి బాధ అనేటటువంటిది ఆకలి తెలియజేస్తుంది.
హ్మ్. అవును.
మనం ఎంత ఆకలిగా ఉంటే గనక మన బ్రెయిన్ అంత షార్ప్గా పనిచేస్తుంది. కనుక దీంట్లో ఇలాంటి నియమాలు ఎన్నో రకాలుగా పెట్టడం జరిగింది. అంటే ఒక పూట భోజనం ఎందుకు అంటే మన శరీరం నిలబడటానికి, మనము కార్యం క్రతువు ఏదైతే ఉందో అది చేయడానికి, ఈ శరీరం నిలబడడానికి ఒక పూట భోజనము. మిగతా సమయాల్లో ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్‌లో బీపీలు, షుగర్లు ఎన్నో రకాలైన రోగాలు మనిషికి అంటుకున్నాయి.
హ్మ్. అవును.
కనుక అలాంటివి తట్టుకోవడానికి శరీరంలో ఏదో ఒక ఆహార పదార్థం పడాలి. కాబట్టి ఈ రకమైనటువంటి విధానాన్ని ఉపవాస దీక్షతో చేసుకుంటే గనక నిజంగా ఇక నేను చెప్పాల్సిన అవసరం లేదమ్మా, వాళ్ళే ఫోన్ చేసి చెప్తారు, అయ్యా మీరు చెప్పినటువంటి రెమెడీ మేము పాటించాము, నిజంగా మేము ఎన్నో రోజుల నుంచి ఒక కోరిక అనుకుంటున్నాము, దీని ద్వారా అది నెరవేరింది అని వాళ్ళే ఫోన్ చేసి చెప్తారు.
హ్మ్.
అంటే రహస్యమైనటువంటి విధానం ఇది. ఇది ఏ శాస్త్రమునందు ఏ పురాణమునందు మీకు కనిపించదు.
ఓకే. హ్మ్.
ఇది కొన్ని కొన్ని క్లుప్తంగా ఒక్కొక్క అక్షరాన్ని అర్థం చేసుకున్నటువంటి వాడికి మాత్రమే, అంటే వ్యాకరణం కానీ దాంట్లో ఉన్నటువంటి తాత్పర్యాన్ని అర్థం చేసుకోవాలి తప్ప మనం బట్టి పట్టేసి మనం ఏదో చెప్పేశాము అంటే అది కాదు.
హ్మ్.
ఒక అక్షరం వెనక ఎందుకు ఈ రకమైనటువంటి పదాలు దీంట్లో వాడారు, ఎందుకు ఈ రకమైనటువంటి విధానాన్ని ఎందుకు చెప్పారు అనేటటువంటి అర్థం చేసుకుని ఉంటే గనక ఎంత పెద్ద జటిలమైన సమస్య అయినా సరే ఇట్ట చిటికే వేసేసరికి అది క్లియర్ అయిపోతుందమ్మా.
హ్మ్.
కనుక ఈ విధానాన్ని ఆచరణ చేసుకోండి తప్పకుండా. మీరు అన్నారు కదా కష్టము నష్టము కాంపౌండ్ వాల్ కూడా దాటదమ్మా, ఆ రకంగా ఉంటుంది.
హ్మ్. సూపర్. నిజ నిజంగా చాలా మంచి పరిహారం అనే చెప్పొచ్చు గురువుగారు.
అదమ్మా.
చాలా మంది ఇబ్బంది పడుతుంటారు.
చాలామంది ఇబ్బంది పడతారు.
హ్మ్.
నేను అన్నట్టుగా ఈ నాలుగు సమస్యలు ఉన్నాయి కదా, ప్రతి ఒక్క మనిషి ఈ నాలుగు సమస్యలు లేకుండా అసలు మనిషి పుట్టుకే ఉండదు.
<coughs> అవును.
ఎందుకంటే ప్రతి మనిషి పుట్టకలో డబ్బుతో ఇబ్బంది ఉంటుంది, కుటుంబ సమస్యలతో ఇబ్బందులు ఉంటాయి.
హ్మ్. ఇబ్బందులుంటాయి.
అంటే ఈ నాలుగు ఏదో ఒకటి ఉండవచ్చు, రెండు ఉండవచ్చు. అదృష్టం బాగాలేదు, ఇక దరిద్ర జాతకుడైతే కనుక నాలుగు సమస్యలు ఉంటాయి.
<chuckles> అవును.
కనుక అందరికీ ఒకే రకమైన సమస్య అని చెప్పను, కానీ మనిషిగా పుట్టినందుకు ఈ నాలుగు సమస్యలు మనిషిని వెంటాడుతూ ఉంటాయి.
హ్మ్.
ఇవి గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఇలాంటి సమస్యలు కనుక మీ జీవితంలో ఉంటే నేను చెప్పిన పరిష్కార మార్గాన్ని చేసుకోండి. మీ జీవితము ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని ఉండదమ్మా. అది
మంచి పరిష్కారం గురుగారు. ఆల్ ఇన్ వన్ అనుకోవాలి.
ఆల్ ఇన్ వన్ అనుకోవచ్చమ్మా.
<chuckles> thank you గురువుగారు.
అది శ్రీమాత.